బట్ అలాంటి వంశం ఉండేది ఇంతకు ముందు, అంటే ఆడవాళ్ళు అలా నిజంగా ఉన్నారా అసలు? ఉండేవా ఏంటి?
మరి మగవాళ్ళు ఇలా ఉన్నారా అంటే
ఇప్పటికీ ఉంది.
ఇప్పుడు కేరళలో మాతృస్వామ్యం మీద నడిచే వంశాలు ఉన్నాయి.
ఓ, అక్కడ మదర్ ఇంటి పేరే నడుస్తూ ఉంటుందా?
యా, అస్సాంలో ఉంది, కేరళలో ఉంది.
మదర్ ఇంటి పేరు నడుస్తుంది, అస్సాంలో ఉంది.
okay,
Used to be there, ఇంతకుముందు ప్రివలెంట్గానే ఉండేది.
I was not aware.
ఇప్పుడు
నాకు తెలియదు Actually.
Yeah.
నాకు తెలియదు ఈ సినిమా ఇదైన తర్వాతే తెలుసుకున్నా.
ఓకే, మీకేంటి అంటే పగన ఇప్పుడు ఉంది కదా, అబ్బాయిల ఇంటి పేరే నడుస్తుంది కదా, ఇంకా అప్పుడెప్పుడో పాపం ఉండి వెళ్ళిపోయిన దాని గురించి ప్రస్తుతానికి అంత మీరు పగ తీర్చుకుంటున్నట్టు అనిపించింది మాకు.
ఏది? అంటే
ఎంతసేపు ఆ మగ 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 అదే వినపడుతుంది.
అది నాకు బోర్ కొట్టింది. అదే మరి మగాళ్ళే తొక్కుతారు ఎక్కుతారు అంటే, నో, ఆడవాళ్ళు కూడా ఎక్కుతారు తొక్కుతారు. It doesn't matter what gender it is.
Okay, నా క్వశ్చన్ మీకు అలా అర్థమైందా? ఓకే,
పగ అంటే మరి ఆపోజిట్ జెండర్ మీద పగ అంటారు.
అంటే బేసిక్గా దీంట్లో కూడా మగవాళ్ళ డామినేషనే కనిపిస్తుంది అంటున్నా.
ఓ అలా వచ్చారా?
యా,
లేదు లేదు, అది ఈక్వల్గానే ఉంది.
లేదు లేదు, ఇక్కడ ఆ పోస్టర్లో మగవాళ్ళ డామినేషన్ కనిపిస్తుందా? కాదు కదా.
మొదట్లో ఆయనే ఉన్నారు ముందు వరుసలో, వెనకాల వేశారు కాబట్టి అక్కడ కూడా మగవాళ్ళ డామినేషనే కనిపిస్తుంది మాకు. దక్ష, ఏమంటారు మీరు దీని మీద మీ స్పందన?
నాకు మూవీ చేస్తున్నప్పుడు or when it was narrated to me, నాకు I think the first thing we spoke was ఈ మూవీ నన్ను చాలా డిఫరెంట్గా చూపిస్తుంది ఇప్పుడు దాకా నేను చేసిన దానికంటే. నాకు క్యారెక్టర్ చెప్పినప్పుడు I felt it is very much నేను ఎలా ఉన్నానో, అంటే నా బిలీఫ్ సిస్టమ్ ఎలా ఉంది, ఈ క్యారెక్టర్ బిలీఫ్ సిస్టమ్ కూడా అదే సేమ్ మారల్స్ అండ్ లైన్ మీద ఉంది. So I like, I take it, it shows me differently, looks అయినా. I mean, ఇది ఒకటే చూశారు, ఇంకొకటి కూడా ఉంది, అది ఇంకా బయటికి రాలేదు.
ఇంకో లుక్ కూడా ఇందాక ఆయన చెప్పినట్టు రెండు రెండు లుక్స్లో కనిపిస్తారు అని చెప్పి.
సో అలా లుక్లో అయినా, అలాంటి క్యారెక్టర్ అయినా నేను ఎప్పుడు దాకా చేయలేదు. So for me it was like there something new, very relatable.
okay,
నేను ఎప్పుడు రిలేటబుల్ థింగ్ చేయలేదు ఆన్ స్క్రీన్. సో ఇది first time I'm doing something relatable.
రైట్. అక్కడ అసలు not relatable, అక్కడ రిలేటబుల్
Not relate.
There are not many similarities between me and both the characters.
ఇక్కడ.
So, yeah.
కానీ మీరు కాలు మీద కాలు వేసుకోవడం బాగుంది, అది షార్ట్, అది తొక్కేద్దాం సంథింగ్.
ఏంటో ఆ రోజు I felt like Rukmini Devi soul came into my body and అదంతా ఆటోమేటిక్లీ న్యాచురలీ వచ్చేసినట్టు అనిపించింది నాకు ఆనెస్ట్లీ.
చాలా చాలా కదా అసలు జీవించి చేసినట్టు అనిపించి తొక్కేద్దాం మగవాళ్ళని.
Yeah.
యా.